మహనీయుల జయంతి ఉత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి సార్ గారికి, అలాగే ప్రధాన వక్తగా మా అన్నయ్య గారికి, విశ్వవిద్యాలయ అధికారులు ఓఎస్డి అంజిరెడ్డి గారికి, ఈ కార్యక్రమ రథసారథి తమ్ముడు మద్దిరెడ్డి గారికి, విశ్వవిద్యాలయ కళాశాలల అధ్యాపకులు, ప్రిన్సిపాళ్ళు, డైరెక్టర్లు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, good afternoon one and all. ఉదయం కార్యక్రమం స్టార్ట్ అయ్యి మధ్యాహ్నానికి చేరుకుంది. త్వరగా ముగించాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. ముఖ్యంగా రెండు మూడు విషయాలే స్పృశించదలుచుకున్నాను. చాతుర్వర్ణ ప్రక్రియ బలంగా ప్రబలిన రోజుల్లో ఉద్భవించిన వారు కనీసం ఇంటి ముందు చెప్పులతో నడిచే పరిస్థితి లేని రోజుల్లో చాలా క్షోభకు క్షుద్బాధకు గురైన పరిస్థితులను ఎదుర్కొని మనిషి నుండి మహనీయులుగా తీర్చిదిద్దబడ్డ నాయకులు వాళ్లకు గట్టిగా చప్పట్ల ద్వారా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. శిలను శిల్పంగా మార్చే సాధనం ఉలి అయితే మనిషిని మహనీయులుగా చేసే సాధనం ఏకైక విద్య మాత్రమే అని బలంగా నమ్మి అదే విద్యను ఆవహించుకొని మనకు ప్రగతి రథ మార్గాలు సృష్టించిన రథసారథులు వాళ్ళు. మరి అటువంటి వాళ్ళను మనం స్ఫూర్తిగా తీసుకోవాలంటే మనం ఏం చేయాలి? నిరంతర సాధన, అకుంఠిత దీక్ష, వారి ఆలోచనలు మనలో మమేకం చేసుకొని వారు నడిపిన బాటలో ప్రయాణం చేస్తూ నేను సైతం సమాజానికి సేవకునిగా మారుతానని సామాజిక స్పృహను ఏర్పరచుకొని ముందుకు జరిగి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. భారతదేశంలో చాలా మతాలు ఉన్నాయి. హిందూ మతానికి భగవద్గీత అయితే ఎంత పవిత్రమైనదో, ముస్లిం సోదరులకు ఖురాన్ ఎంత పవిత్రమైనదో, క్రైస్తవుల సారీ ముస్లిం తర్వాత క్రైస్తవులకు బైబిల్ ఎంత పవిత్రమైనదో, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి రాజ్యాంగం అంతే పవిత్రమైనది. అలాంటి రాజ్యాంగాన్ని సృష్టించిన అంబేద్కర్ పాదాలకు మనం ప్రతి ఒక్కరం దండాలు పెట్టుకోవాల్సిన సందర్భం. ఈ రోజు ఈ స్థాయిలో నేను ఇక్కడ నిలబడి మీ ముందు మాట్లాడే అవకాశం కేవలం అంబేద్కర్ సృష్టించిన రాజ్యాంగం ద్వారా మాత్రమే లభించిందని బలంగా నమ్మే వాళ్ళలో నేను ఒకడిని. అయితే నాకు వచ్చిన అవకాశం ద్వారా నేనేం చేయాలి? నేను ఏదైతే రిజర్వేషన్లు ఏదైతే ఫలాలు వచ్చినాయో వాటిని వినియోగించుకొని తద్వారా నా తదుపరి జనరేషన్స్ తరాలకు ఆ రిజర్వేషన్లు కాకుండా ఓపెన్ కాంపిటీషన్లో సెలెక్ట్ అయ్యే విధంగా నేను కృషి చేసుకోవాలి. అప్పుడే నా జాతి వాళ్లకు నేను సాయం చేయగలుగుతా అని బలంగా నమ్మాలి, ప్రతిజ్ఞ తీసుకోవాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే అంతర్జాల యుగంలో బ్రతుకుతున్నామో చెడు అలవాట్లకు చాలా ఈజీగా బానిసలు అవుతున్నాం మనం. ఆ సామాజిక రుగ్మతలను బయటికి పారదోలి సంఘ సంస్కర్తగా మనకు మనం మారాలి. చాలా సందర్భాల్లో మిత్రుడు ఫస్ట్ చెప్పిండు, అందరికీ సామాజిక స్పృహ ఉంది కానీ స్వార్థం అనే కప్పివేయబడ్డది, ముసుగులో బతుకుతున్నాం మనం. ఇప్పుడు సపోజ్ మీటింగ్ పెట్టి భగత్ సింగ్ ఎటువంటి వాడు అంటే 100 లెక్చర్లు ఇస్తున్నాం. భగత్ సింగ్ ఏ సంవత్సరంలో, ఎన్నో సంవత్సరంలో 21వ ఏజ్లోనే ప్రాణత్యాగానికి సిద్ధమై ఉరితాడును ముద్దాడి తన ప్రాణాలను తృణంగా వదిలిపెట్టిన దేశోద్ధారకుడు ఆయన. మరి అంబేద్కర్ మన ఇంట్లో పుడతాడా, మనం ఒక సారీ ఆ భగత్ సింగ్ మన ఇంట్లో పుడతాడా, మన పిల్లల్ని ఎవరన్నా అట్లా తయారు చేద్దామంటే ఎవరు ముందుకు రారు. అది స్వార్థం. అటువంటి స్వార్థాన్ని ప్రతి ఇంట్లోకి వెళ్ళి ఒక భగత్ సింగ్ లాంటి నికాసైన దేశభక్తుల్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది. భారతదేశ ప్రగతిలో మనందరం బాగుండాలి, అటువంటి సమాజంలో మనందరం ఉండాలి. అభివృద్ధి పదం వైపు పోవాలంటే వారి ముగ్గురిని అనునిత్యం మనలో ఆవహించుకొని వారి మార్గదర్శకాలను అన్వేషిస్తూ భవిష్యత్ పునాదులకు బంగారు బాటలు వేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you అన్న.
Thank you sir. చాలా చక్కగా శిల్పం రాయిని ఎడ్యుకేషన్ మనం ఉన్నతంగా తీర్చిదిద్దడంలో ఎలా జ్ఞానాన్ని నేర్చుకుంటూ ముందుకు ఎలా వెళ్తామో అంబేద్కర్ కూడా మనకు ఆశయాలను, అదే విధమైన ఆశయాలను మన ప్రజలకి, మన విద్యార్థులకు నేర్పిస్తున్నాడు. ఆ భావంతో ముందుకు వెళ్ళాలని చెప్పినందుకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా.